హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు మీరు అందరూ? సో ఈరోజు మనము జామ పండు తినడం వల్ల మనకు ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, ఎలాంటి ఆరోగ్యకరమైన ప్రయోజనాలు అయితే ఉన్నాయి అని దాని గురించి మనం చూద్దామండి. సో ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుంది, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఉపయోగపడుతుంది. అలాగే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మన వీడియో అయితే చూద్దాం. జామకాయ తినడం వల్ల మనకు గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఇందులో ఫైబరు, పొటాషియము బ్లడ్ ప్రెషర్ను తగ్గించడంలో సహాయపడతాయి. అలాగే క్యాన్సర్ నిరోధక గుణాలు, యాంటీ ఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్ను తగ్గించి క్యాన్సర్ కణాల పెరుగుదలను అడ్డుకుంటాయి. అలాగే చర్మ ఆరోగ్యం మెరుగవుతుంది. చర్మ సమస్యలు, మొటిమలు, మచ్చలు కూడా తగ్గుతాయి. అదేవిధంగా జీర్ణక్రియ కూడా మెరుగవుతుందండి. ఎందుకంటే మనకి ఇందులో ఫైబర్ అధికంగా ఉండడం వల్ల మలబద్ధకము, అజీర్ణం తగ్గుతుంది. కంటి ఆరోగ్యం, ఇందులో విటమిన్ ఏ వల్ల చూపు మెరుగవుతుంది. అలాగే బ్లడ్ షుగర్ నియంత్రణ, మధుమేహము ఉన్నవారికి గ్లూకోజ్ స్థాయిని నియంత్రించడంలో కూడా సహాయపడుతుంది. నెక్స్ట్ పీరియడ్ సమస్యలను ఉపశమనము. జామకాయలోని పోషకాలు నొప్పిని తగ్గించడంలో సహాయపడతాయి. పంటి ఆరోగ్యము, జామకాయలు దంత నొప్పి, చిగుళ్ళ సమస్యలకు సహాయపడతాయి. అలాగే ఇమ్యూనిటీ పెరుగుతుంది. విటమిన్ సి అధికంగా ఉండడం వల్ల శరీరంలో వ్యాధులతో పోరాడే శక్తిని పొందుతుంది. అదేవిధంగా బరువు తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. ఎందుకంటే తక్కువ క్యాలరీసు, అధిక ఫైబర్ వల్ల ఆకలి తగ్గుతుంది, బరువు నియంత్రణ కూడా మేలు చేస్తుంది. సో ఇదండి, మనము జామకాయలు తినడం వల్ల మనకు ఇలాంటి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అలాగే ఇలాంటి వీడియోస్ మరికొన్ని వీడియోస్ కూడా తప్పకుండా మీకు చేస్తాను. సో అందరికీ మన వీడియోస్ అన్నీ ఉపయోగపడాలి అనేది ఒక కోరిక అండి. అలాగే ఇలాంటి health tips కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకుని మీ కామెంట్ అయితే చేయండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a good day.